ఇప్పుడు మంగళవారం సినిమా వచ్చినప్పుడు నేను అంటే కొంచెం ఆనందపడ్డాను, కొంచెం బాధపడ్డాను. అంటే ఇంత లేట్ ఎందుకు అయింది ఈయనకి, ఇలాంటి రోల్ ఇంత లేట్గా ఎందుకు పడింది?
ఇందాక మీరు అన్న మాటలోనే ప్రతి విషయానికి ఆన్సర్ ఉంటుందేమో అండి.
ఉమ్.
అంతము ఆరంభం ఎప్పుడు ఏది జరుగుతుందో మనకు తెలియదు.
ఉమ్.
ఆశ పెట్టుకుని భలే ఉంది ఈ సినిమా అంటే మన క్యారెక్టర్ మనకి చెప్తుంది చేస్తున్నప్పుడు, పర్టికులర్గా రైటర్ రాసింది డైరెక్టర్ మనకి ఇన్పుట్ ఇచ్చి ఇలా చేయించుకునేది చేస్తున్నప్పుడు ఎక్కడో తెలియకుండా అంటే బరువైన మాట లేకపోతే చమక్కని పేలే మాట పడుతున్నప్పుడు తెలియకుండానే లోపల మెట్టు మెట్టు ఇటుకిటుకు పేర్చి ఒక చిన్నపాటి కుటీరం తయారవుతుంది.
ఉమ్. ఉమ్.
అలాగ అనుకుని కొన్ని పాపం పేళ్ళ ఓకే 1 2 3 అలా జరిగిన తర్వాత సరే వచ్చిన రోజు వస్తుంది, లేని రోజు లేదు అని వెళ్ళిపోతుంటాం చూడండి.
ఉమ్.
పని అయితే చేస్తున్నాం కదండి.
ఉమ్.
అలా వెళ్ళిపోతున్నప్పుడు ఎక్స్పెక్ట్ చేయని సినిమాలు డమ్మును పేలుతాయి.
ఉమ్. ఉమ్.
అట్లా పేలిన బొమ్మలు అయ్యి తప్పుని మంచి సినిమాలు మన ఆలోచనలు ఉన్నాయి, మనకు మంచి పేరు తెస్తాయి, జార్జ్ రెడ్డి లాంటి వంగవీటి లాంటి
ఉమ్. ఉమ్. అవును.
అని ఆశపడతాం. ఇది ఎక్కడికో తీసుకెళ్తుంది మనల్ని.
ఉమ్.
పాపం కొంచెం ఎక్కడో మొత్తంగా సినిమా వెళితే అందరికీ లైఫ్ అలా ఇటు ఒకటి అయిపోయింది.
ఉమ్. ఉమ్.
లక్కీగా అట్లాంటివి పేలిన సినిమాలు ఒకటి తీసుకొచ్చి మళ్ళీ మనకు తీసుకొస్తాం.
ఉమ్.
ఆ టైంలో కూడా మనతో చేస్తున్న మనుషులు ఉన్నప్పుడు అవి కూడా మనకి బలంగా తీసుకెళ్తాయి ముందరికి.
ఉమ్.
అలాంటి విషయంలో మోహన్ అయితే గొడవ అంటే ఇలాంటి మనుషులు అయితే మనకు గొడవ ఉండదు.
ఆ. ఉమ్.
కొత్త మనిషి అయితే ఇప్పుడు ఆయన మనకి ఎలా రిసీవ్ చేసుకుంటారనేది మనం వెళ్ళి కలిసి పని చేసిన తర్వాత కానీ మనకు తెలియదు కదండి.
ఉమ్.
పని చేయనక్కర్లా, ఎందుకంటే పూర్వాశ్రమంలో ఇద్దరం నాటక రంగం నుంచి వచ్చిన వాళ్ళమే, అక్కడ పరిచయం ఉంది.
ఉమ్. ఉమ్.
సభా వేదికలు అంటే మాట్లాడుతున్నప్పుడు గారు ఇలా మీరు ఇలా తగిలించాల్సి వస్తుంది, కానీ మామూలుగా అయితే వ్యవహారం వేరే ఉంటుంది. అలాంటి మనిషితో ప్రయాణం చేసినప్పుడు చేసేయచ్చు, కాలేసేయచ్చు, తోసుకుని వెళ్ళిపోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఏమనుకుంటారో ఒకవేళ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఎలాగంటే పరిస్థితి ఎలా ఉంటుందో డౌట్లు ఉంటాయి.
ఉమ్. ఆ.
అలా లేకుండా వెళ్ళిపోయే మనుషులు ఎక్కువ మనకు తగిలేరు. అలాంటి అట్మాస్ఫియర్ ఇబ్బంది లేకుండా క్రియేట్ చేసిన డైరెక్టర్లు కానీ తగలడం జరగడం వల్ల మనకి ఈజీ అయిపోయింది.
ఉమ్.
అట్లా కొన్ని తీసుకెళ్తుంటాయి. అలాంటి పరిస్థితుల్లో మోహన్ మనోడితో రెండోసారి అనుకోండి, మూడోది కథానాయకుడికి మనోడు ఉంటే తనతో పాటు ఫ్రీగా సాగిపోతుంటాం కాబట్టి అలా వెళ్ళిపోతుంటుంది.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోయే వ్యవహారాలు జరుగుతాయి ఇలాంటివి.
ఏ.